బిడ్డలున్నాగాను అవాది కత్తే నాయి రాది కత్తే చెట్టు కింద కూర్చుండి అవ్వా నువ్వు ఇప్పుడు లేకపోతే అవ్వా నిన్ను చెట్టు కెడతారేరా పుట్ట కెడతారేరా. ఇలా జరిగే పండుగ ఈ వీళ్ళ ఇళ్ళల్లా ఇలా మర్రి వారిల్లల్లా
మీరే ఏం లేదు పెడతారా? తప్పుడాక తింటే అయిపోవడానికి ఏం ముచ్చట పెడతారు? ఇంట్లో ఉన్నదా ముగ్గురు ఇలా సైలెంట్గా తింటే అయిపోతుంది కదా. కొంచెం వాళ్ళు కథ అందరూ నువ్వు నిమ్మలంగా మాట్లాడు, వాళ్ళకి నిమ్మలంగా మాట్లాడు, నిమ్మలంగా వాళ్ళకి కనపెట్టుకొని ముచ్చట పెట్టకు. ఎవరిది?
అమ్మ ఆది నారాయణోడా నారాయణ. ఇలా జరిగే పండుగ అగో మర్రి వారిల్లల్లా గా తండ్రి తిరుపతి రెడ్డి పండుగ అవుతుంది అవ్వా.
తిరుపతి రెడ్డి.
ఇలా తిరుపతి రెడ్డి అనుకున్నాడు, భగవంత నేనొక్క కొడుకులు కన్నా, భగవంత నేనొక్క బిడ్డలు కన్నా, నేను ఒక్క కొడుకును కన్నా ఒక్క బిడ్డను కన్నా, నాకు ఏమి పర్వా, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, నాకేం పర్వా నాకేం పర్వా అనుకున్నాడు తిరుపతి రెడ్డి అవ్వ. తండ్రికి ఉడకాయే కొరికే బ్రహ్మకు ఇప్పే రారా తిరుపతి రెడ్డి, నేను ఈ ఊరు రమ్మంటుంది, నేను కాడు రమ్మంటుంది తిరుపతి రెడ్డి అంటే. గా జమ్మి కుంట కాడ ప్రాణం పోలేక పోలేక జీవితంలో తిరుపతి రెడ్డికి ఎవరాది కచ్చిల్లే అవ్వా, గిల్లాది కచ్చిందా ఎండి బంగారం పూలు జాగలాది కచ్చిన అవ్వ. అవ్వ కడుపులా పుట్టినా కన్న పిల్లలవో పిల్లలాది కచ్చే నేనొక్క బిడ్డలు కన్నా, ఓ బిడ్డ ఓ బిడ్డ వసంతవ్వ నేను పోతానే బిడ్డ, నిన్నయ్యా లేని దాన్నో నిన్ను ఏతి బిడ్డ, నీ పెళ్లి దాకా బిడ్డు నేను బతకపోతే అవ్వా, నేను పచ్చని పందిట నేను పాయిరపు కాళ్ళతోని నేను పసుపు బట్టలతోని చూడపోతే బిడ్డ.
అయ్యా చేతుల నిన్ను నేను పెట్టబోతీ బిడ్డ. బాబుకి అక్కడ పడిపోయిందంటే ఎగబోసుకోనురికొచ్చి నోట్ల నోరు పెట్టి బాబు నీ ప్రేమ గల్ల బిడ్డ నచ్చినరా, నీ బిడ్డ నచ్చిన బాబు, బిడ్డ నచ్చిన బాబు, నీ ప్రాణము తండ్రి
బిడ్డ నచ్చిన బాబా, నీ బిడ్డ నచ్చిన బాబా, ప్రాణమోదండి
ఈ బిడ్డ బాబు అదికి రాలేదా, నన్ను ఎవరి చేతుల నానా నన్ను పెడితివే బాబు, నేను ఆడి వెళ్ళను నాన్న, నా కట్టవేవి బాబు నువ్వు చూసినా
ఈ బిడ్డ బాబా, నీకు అది రాలేదా? ఎవరి చేతుల నానా నన్ను విడితివే బాబా, ఆడి పిల్లలు నానా కడమేవి బాబా, నవాదోతీనావా
నా సుఖమల్లా నానా నువ్వు చూడపోతీవి.
సుఖమల్లా నానా నువ్వు
ఓరి కొడకరారా కొడుకు,
కొడకరారా కొడక
కొడక సాయి రెడ్డి, నేను పోత ఉన్నా కొడుకు,
కొడక సాయి రెడ్డి పోత వల్ల కొడక నీ చెల్లి పైలం కొడక నీ అమ్మ పైలం కొడక
చెల్లె పైలవు కొడక, అవ్వ పైలవు కొడుకు, నా నెత్తిలా బరువురా, నీ నెత్తిలా పెట్టినా ఎవరికాళ్ళు మొక్కి మీరు బతుకుతారు, నీ కథ చూడారాను.
నెత్తిరా బరవారా నీ నెత్తిరా పెట్టినా ఎవరి కాలవకి మీరు బతుకుతారా నీ కటవ చూడారా.
ఇలా భార్యను పిలుచుకొని ఓ భార్య చేయవ్వా నేను పోతాను మామ, నిన్ను ముగ్గురున్నా కాడు
ముగ్గురున్నా కాడ ముచ్చట పెట్టకుండా నలుగురున్నా కాడ నవ్వకుండా ఎత్తానా.
ముచ్చట పెట్టకుండా, నలుగురున్నా కాడ నవ్వకుండా ఎత్తారా, నా నెత్తిన బరువు నీ నెత్తిన పెట్టిన మన కొడుకు మన బిడ్డ ఉంటుంది, ఈ అయ్యకాళ్ళు పట్టుకొని మన బిడ్డ పెళ్లి చేస్తాము, నీ పెళ్లి దాకా బిడ్డ
పెళ్లి దాకా బిడ్డ
నేను బతకపోతే అవ్వా
నేను బతకపోతే అవ్వ.
రేపటి కల్లా నీకు పెళ్ళైనప్పుడు అయ్యగారుండి ఓ బిడ్డ అందరు కనబడతాను, మీ బాబు ఏడంటే మా బాబు చచ్చిందారు చెప్పుకుంటా బిడ్డ
చెప్పకుండా బిడ్డ నువ్వు ఏడ్తవానే అవ్వ.
నువ్వు ఏడతావానే అవ్వో. ఇలా తిరుపతి రెడ్డి చచ్చిపోతే 11 రోజులాయే నాయనో నాయన నాయన అంటే నాయన కనబడుతాండ, రేపు నా ప్రాణం వెళ్ళిపోతే నావు, నా ప్రాణం వెళ్ళిపోతే నావా, నా పిల్లలకు కనబడనన్నాడు.
తల్లి ఏడతాడే చూసినవా, బిడ్డను ముందడు వేసుకొని ఏడతాడే కొడుకు వరాల రాజును చేసుకొని ఆ తండ్రి చూసినావు పౌడమ్మ మహారాజు.
గదే గడియలోన మాత్రం అనగా భర్త పౌడాపరాజు కొడుకు వరాల రాజు వెంబడి పెట్టుకొని లోగిళ్ళ ముందు కచ్చవారికి అరుగు మీద బిడ్డను ముందటేసుకున్నది. కానాడు మాత్రం ముత్యాల కన్నీ ఎర్రి ఎర్రు చూస్తుంది, ఎలుగల్ల పడ్డాయి ఆట. బాలంతా రీతు బట్టలు చదువుతుంది, పిరికిళ్ళు బిగించింది. అవ గానాడు మాత్రం దిక్కులు చూస్తుంది. అవ ఇంతటోనికైనా ఇప్పటికప్పటికన్నారు అర్ధంగి పోతుందంటే మాత్రం ఇంత కటికోనికైనా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అన్నారా మరారా. అయ్యో అయ్యో బామ నాయ బామ నా భార్య, ఎవరో వచ్చినదే నా భార్య, ఎవరో వచ్చినదే నా భార్య. అయ్య బామ నాయ బామ నా భార్య, ఎవరో వచ్చినదే ఓ బామ, రోగం మీద మన్నవయ్యా మన్నవయ్యో, రోగం మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా. బాబా నువ్వు చచ్చిపోతే మన బిడ్డ బత్తదా? ఇవాళ కొడుకులతోడ మన బిడ్డ ఉండాలి. ఆడపిల్లతో వచ్చే పండుగ పోయే పండుగల్లో ఆడదాంతోనే పండుగలు ఆడదాంతోనే వరుసలన్నో బామ. ఇక బామ రావే బామ, బామ ముచ్చలగా నువ్వు చచ్చిపోతే మన బిడ్డ బామ ఆగమైతుంది బామ. గురిజగింజారి తుంగ ఆ గుండు తిప్పావంటే మేడికాయ రీతుంగా ఆ మెడలు తిప్పావంటే ఎర్ర బొర్రి నట్టుగా ఆ బిడ్డ బొర్రావంటే ఇప్పటికప్పటికి అన్నారు బాబా. అవో ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళ తమ భూమి మీద బతుకుంటే అవో కొంగు నడు చుట్టుకొని రొమ్ముకు రోకలు కట్టి దంచపోయి దప్పపోయి ఇసురపోయి కోడపోయి బానింటి బాసలు అవి కోటిని కొట్టాలు దంచి అవో కోడపోయి ఇసురపోయి పిల్లలు దాదుకుంటారాట బాబా. అవ ఆడపిల్లలకు ఉండాలన్నారు బామ్మ. ఇవాళ నువ్వు భూమి మీద బతుకుంటే పిల్లగల్ల మాత్రం అడుగుడు దాదుకుంటావు. పొద్దు రెండు మాత్రం పిల్లలు తాన పోతారు, పొద్దుకేడు సార్లు సరబాయ పడతారు పిల్లలు, పొద్దు మూడు మాత్రం మాడకు సబర పెడతారు బాబా. ఇక బాబా రావే బాబా, ఆ ముత్యాల నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా బాబా, భూమి మీద మాత్రం ఉండి పిల్లలు దాదుకోవే బామా బామా అని ఒర్రితే గానాడు కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకపాయనమ్మా.
అగో అందుకే అన్నారు బామ, అగో ఆనాడు మాత్రం అవ్వ ఉన్న నాళ్ళే పువ్వు అన్నారు, అవ్వ లేకపోతే పువ్వు కరం అన్నారు, పాలు ఉన్న నాళ్ళే పాశం అన్నారు, పాలు లేకపోతే పాశం కరం అన్నారు బామ. అవ ఇవాళ కనుకనేవి బామ బామ అంటే గానాడు మాత్రం మెడలు తిప్పి చూడలేదు, కళ్ళు తెరిచి చూడలేదు, పండెత్తి పలకలేదు అవ్వలాలా. అయ్యో బామా బామ అని మొత్తుకుంటే చూడు, ఒక్కసారి అన్నా నాలాకి ఈ రోగం వచ్చిందా అని ఒక్క మాట నాతోటి చెప్పలేదు బామ. అవ అందుకే అన్నారు ఇప్పటికప్పటికి అగో ఇవాళ మాత్రం మన కోట్ల డబ్బు పెట్టి కొనలేవు నిమిషం జీవనాన్ని అన్నారాట. అవ బామ బామ అంటే గానాడు మాత్రం చూడు భర్త ముఖాన చూడలేదాట.
భార్య మీద పడి కానాడు చూడు, కన్న తండ్రి ఎడితే ఆ తల్లి చూడు సరిసప్పుడు చేస్తలేదు. తండ్రి ఆ పవడంపు రాదనుకున్నాడు, నా భార్య ఒడిసిన ముల్యాలు లే సరతపరు దూరాన్ని ఎప్పుడు కూర్చున్నాడో. ఈ ఏడళ్ళ కొడుకు వరాల రాజు దబ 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 తల్లి దగ్గరికి వచ్చుడు. అవ్వా ముచ్చాల కానీ పొద్దుగాల నేను బడి పోగా మంచిగానే ఉన్నావు, నేను బడి పోయే వరకు అవ్వా నీకు ఎలిగలు పడ్డ ఎర్రెర్రు సూపులు చూస్తాను, నీ మనసులో బాధ ఏందో నాతోనే చెప్పవే అవ్వా.
కొడుకా
అవ్వా రావే అవ్వా ముచ్చాల కానీ నీకు ఏమి రోగమా, నీకు రోగం వచ్చినది అవ్వా, నీ మనసులో బాధ ఏందో నాతో చెప్పు. మనకు రాజ్యం లేదా, మనకు దేశం లేదా, మనకు డబ్బు లేదా, ఎంత ఖర్చైనా మంచిది అవ్వా, నీ ప్రాణం బాగు చేసుకుంటాం. అవ్వ నువ్వు తప్ప నువ్వు చచ్చిపోయేది ఉంటే మమ్మల్ని ఎక్కడ కానోళ్ళు చేస్తావా
ఆ కొడుకు వరాల రాజు కన్న తల్లి మీద పడి కల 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 కన్నీరు తీస్తా అంటే కళ్ళు పొల పొలిపి చూసింది కన్న తల్లి కదరా. కొడక కొడక వరాల రాజు, కొడక వరాల రాజా నానా, నువ్వు రాక ముందుకే కొడుకు నా ప్రాణం పోతుందనుకున్నరాని కొడుకును దగ్గర పిలుచుకొని ఆ తల్లి కొడుకును దగ్గర పిలుచుకొని ఆ తల్లి ప్రేమ చూసినవా కొడుకా, నన్నెవరు రమ్మంటాను, నేను ఎవరి తోడి పోతన్నా, చెల్లెను తీసి నీ కాళ్ళ కాడేస్తానా, నిలవాడ వెళ్ళని బిడ్డ, నా బిడ్డ బతకనే బతకది కొడుక, బతుకుతే నాదు సత్య నా బిడ్డను పొందవే.
అమ్మా.
కొడుకో చెల్లె ఆడి పిల్లరా, నువ్వు కొడితే నా బిడ్డ మళ్ళ కొట్టది, నువ్వు తిడితే నా బిడ్డ మళ్ళ తింటది. ఆడి పిల్లలు అడగ పుట్టిల్లు కొడక మొగోడు ఎట్ట పుట్టిండురా. నాకు బిడ్డ మీది ప్రేమ తీరలేదు, నాకు బిడ్డ మీది భ్రమ నడవలేదు. నా బిడ్డను తీసి నీ కాళ్ళ కాడేసిన బతుకుంటే కాదు కొడుకో, సత్య నా బిడ్డను పోతే పెట్టురా. ఒక మాట నా బిడ్డ ఒకవేళ పెరిగి పెద్దదైనాక ఏ ఆడి పిల్లకైనా గాజుల మీద ప్రేమ, ఏ ఆడి పిల్లలకైనా బట్టల మీద ప్రేమ, ఏ ఆడి పిల్లకైనా సొమ్ముల మీద ప్రేమ, ఏ బిడ్డలకైనా రిబ్బల్ల మీద ప్రేమ. అన్నవరాల రాజా పండుగ తంది అన్నో నాకు బట్టలు కొనియరా, పండుగ తంది అన్న నాకు గాజులు కొనియరా. నేను అవ్వలేని బిడ్డలన్నా నాకు బట్టలు కొనివ్వాలి. నా బిడ్డ నీ దగ్గరికి వచ్చి నీకు దోవు ఎత్తే ఈ పోరి పాడవాడ బట్టలు బట్టలు అంటానని కోపం వచ్చి నా బిడ్డను ఒక్క దెబ్బ కొట్టి ఆడి పిల్ల నా ఫోటో కాడికి వచ్చి నీ కొడుకు కొడుతాండే నువ్వు ఇప్పుడేడ పోతివే అవ్వ, నువ్వేడ పోతివే అవ్వ, అవ్వ నువ్వేడ పోతివే అవ్వ, నువ్వు నన్నెందుకు అన్నావే అవ్వ, అవ్వ కది కాకుల పాలు చేసి నా ననగని భూమి మీద వేసావో నాకు అన్నం చూతివా అవ్వ, నా సుఖం చూడబోతివా. కొడుకు నా బిడ్డ మహిళ కొడుకు, తోడ పుట్టిన తోడు పోతే 96,000 దొరకది కొడుకో, 86,000 ఎండగానరాదు. చేసుకుంటే భార్య చనిపోయింది, ప్రేమకు దొరుకుద్ది కొడకా. తోడితే బాయి కడితే ఇల్లురా నాయన కొడకా, తోడ బిడ్డ తోడు కొడుకు కొడకా. 86,000 ఇల్లు కానరాదు, 96,000 తోడు దొరకది కొడుకు. నా బిడ్డ పైన నీ తరువు తాగడు పెట్టి కొడకా చెల్లెలు సాదుకోరా కొడకా, తరువు తాగడు పెట్టి కొడకా కొడుకు నువ్వు చెల్లెలు సాదువురా కొడకా కొడకా. నన్ను రమ్మంటాను కొడకాని కొడుకు కాళ్ళ మీద పడి తల్లి విలవిల విలవిల ప్రాణం విడిచి.
భార్య మాత్రం అనగా గట్ట ఒక్కొక్క మాట చెప్పుకున్న పాన విడిచినప్పుడే ఆమె చెల్లె మాత్రం చూడు చంద్రాలదేవి బిడ్డ క్యావంట క్యారోత ఎత్తంది. బాలవాకు బ్రహ్మవాకు అన్నారు. తల్లి ప్రారంభంగా బిడ్డకి ఏర్పడ్డది. క్యావు క్యావని మాత్రం క్యారోతలు ఎత్తంది. దద్ద దద్దరి నిలబట్టవలాల బామా ఇవాళ మన బిడ్డ ఏడుతుంది. బామ లేచి ఒక రొమ్ము సరిపాయి ఈ బామాని గదవ కింద చేసి తలలేవని ఎత్తితే కళ్ళల్లోకి వెళ్ళి ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోయావాలా. అగో పాన వెళ్ళిపోయిందని గానాడు చూడు అటు తిరిగి ఇటు చూసేవారు కల్లా గానాడు మంత్రి వీరసేనుడు కళ్ళల్లో కనబడ్డాడు. ఇక రారా కొన కానీ అగో మంత్రి వీరసేనుడు దగ్గర పిలిచిండు రాజు పౌడబ్బి రాజు. కొడుకుని తీసి వరాలు రాజుని తీసి కాళ్ళ మీద వేసిండు. ఈ బిడ్డ తీసి మాత్రం అనగా అవ నీ చేతిలో పెడతాను, నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకో కొడక, బతికితే మాత్రం నా బిడ్డను సాది సవరింపు చేసి పెళ్ళికి వచ్చినాడు. అగో పెళ్లి చేసి నాలుగు సెట్ల అవతలకి ఇచ్చి పెళ్లి చేయి నా కొడుకును బత్తే ఊరుకు రాజు చేయి సత్య బొంద పెట్టురా కొడగా. గట్లా కాళ్ళ మీద ఒరిగినాడా, బిడ్డనల్లా తీసినాడా, వీరసేనుడు కాళ్ళ మీద వేసినాడా. భార్య మీద ఉన్నవాళ్ళు మాత్రం అనగా రాజు మాత్రం చూడు పౌడప్ప రాజు మీద పడ్డారు. రా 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 పక్కల అంటారు, డొక్కల గుద్దుతారు. కొడకా నా ప్రాణం వెళ్ళిపోతాందిరా, ఈ రాజ్యం కాపాడు పిల్లల కాపాడు అన్నాడు. అయ్యా కాళ్ళ మీద ఒరిగినాడు, కాళ్ళ మీద ఒరిగినాడా, బుక్కడంత పానమైనో
అక్కడ
అక్కురాగా వెళ్ళిపాయే.
తండ్రి ప్రాణం మీద సంగతిగా కొడుకు ఏమెరక అర్ధ పరుగు దూరాన ఉన్నాడు పిల్లగాడు వరాల రాజు. దబ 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 నాన్న దగ్గరికి వచ్చిండు. నాయను ఇది వరకే అవ్వ పానం మీద.